హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే పొన్నగంటి కూర. పొన్నగంటి కూర పెసరపప్పు. నేను ఫస్ట్ టైం అండి చేయటం, ఎప్పుడు వండలేదు. ఆకైతే చాలా పొడవుగా పెద్ద పెద్దగా ఉంది. ఇదిగోండి పొన్నగంటి ఆకు. నేనైతే ఫస్ట్ టైము ఇప్పుడే చేస్తున్నా. ఎలా ఉంటుందో ట్రై చేయాలి. దాంట్లో డైరెక్ట్గా చేసే కన్నా కూడా పొన్నగంటాకు పెసరపప్పు బాగుంటుందని అన్నారు. ముందు ఉల్లిపాయలు కోసి బాగా వేయించేసాను. ఇప్పుడు మళ్ళీ ఆకు వేసి వేయించాను. ఉప్పు మాత్రం వేయలేదు, ఎందుకంటే పెసరపప్పు వేగదు అనేసేసి. సో పెసరపప్పు కూడా కాసేపు వేగింది. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. వెల్లుల్లి కొంచెం దంచేసాను, ఫ్లేవర్ బాగుంటుంది అనేసేసి. సాల్ట్ కూడా ఎక్కువ పట్టదు, తక్కువే పడుతుంది. వెల్లుల్లి వేయించేసాను కదా, కాసేపు వేగిన తర్వాత కారం వేసేసి, చెప్పాను కదా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైము, కానీ దీని మీద నాకైతే గ్రిప్ లేదు. ఎలా ఉంటుందో ట్రై చేయాలి. ఇదనమాట కూర. కొంచెం కారం వేసి తెచ్చటం. కూర అయితే మొత్తం ఎండింగ్లోకి వచ్చేసింది. సో ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత కొంచెం సేపు ఉంచి పొయ్యి కట్టేసి క్యారేజ్ కట్టేయడమే. క్యారేజ్ టైం అయిపోతుంది. అదనమాట ఇవాళ నా స్పెషల్ కర్రీ. ఎప్పుడూ చెయ్యని మొదటిసారి చేసిన కర్రీ అనమాట. ట్రై చేస్తున్నాను అలా అప్పుడప్పుడు. కారం కూడా గట్టిగానే వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేయలేదు. కొంచెం ఎసరుపోసి ఉడికించాను, పెసరపప్పు కదా అందుకని డౌట్ వచ్చింది. ఇప్పటివరకు ఫ్రైయే చేశాను, ఇప్పుడే వేసాను కొంచెం వాటర్. ఇదైతే మగ్గిపోద్ది రెండు నిమిషాల్లో, మూత పెట్టేస్తాను. కర్రీ అయితే అయిపోయింది. అదనమాట. ఎప్పుడు డిఫరెంట్గా ట్రై చేయాలన్నమాట ఈ కర్రీని నేను. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎవరికైనా వస్తే కమెంట్ చేయండి ఈ కర్రీ. Bye bye.